యేసయ్య పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ప్రియులారా, అనుదిన క్రీస్తు రక్షణ సువార్త అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు దేవుడు మనతో ఓ చక్కని అంశంతో మన ముందుకు వస్తున్నాడు. అందుబట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు కూడా దేవుడు మనల్ని బలపరచాలనేటువంటి ఉద్దేశంతో ఒక చక్కని వాక్యాన్ని మనకిచ్చాడు. ఆ వాక్య భాగం ఏమనగా హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ మాట రాయబడి ఉంటుంది. ఆ మాట చూద్దాం, చూడండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచన భాగాన్ని చూసినట్లయితే, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది యుండుడి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను అని ఆయన చెప్పెను కదా అనేటువంటి మాటను మనం చూస్తాం. ప్రియులారా గమనించండి, ఈరోజు చాలామంది మన డబ్బును చూసి అదే పలుకుబడి మనకు లేకుండా ఉంటే, మనము నిస్సహాయ స్థితిలో ఉంటే, మన ఆర్థిక పరిస్థితి అంత బాగలేకపోతే మన చుట్టూ ఎవరుండరు. మన చుట్టూ ఎప్పుడు ఈ జనం ఉంటారంటే డబ్బున్నప్పుడు, పలుకుబడి ఉన్నప్పుడు, సంతోషంగా హ్యాపీగా ఉన్నప్పుడు మన చుట్టూ చేరతారు. దీనస్థితిలో ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా మన దరి చేరరు, అందరూ మనల్ని విడిచి వెళ్ళిపోతారు. కానీ ఒక ఆయన మాత్రం ఏమంటున్నాడో తెలుసా? నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని చెప్తున్నాడు. అంతేకాదు కానీ ముందుగా ఒక మాట చెప్పాడు, ధనాపేక్ష లేని వారై ఉండండి. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే, డబ్బుంటేనే ఈ ప్రజలు మన దగ్గరికి వస్తారు, ఈ డబ్బుంటేనే ఎవరైనా మన దగ్గరికి వచ్చి మనల్ని పలకరిస్తారు, ఎవరైనా మనల్ని అంటిపెట్టుకొని ఉంటారు. అంతేగాని మనల్ని చూసి మన మీద ప్రేమ కొద్దీ మన దగ్గరికి ఎవరు రారు. అందుకే ధనాపేక్ష అన్ని సమస్యలకు మూలం కదా. చీమలు లేదా ఈగలు ఆ బెల్లం ఉన్నంతసేపు చుట్టుముడతాయి. ఆ బెల్లం ఎప్పుడైతే అక్కడ ఖాళీ అయిపోతుందో చీమలు కనిపించవు, ఈగలు కనిపించవు. అలాగే ఈగల్లాగా చీమల్లాగా మన చుట్టూ అనేక మంది చేరతారు. కానీ దేవుడు చెప్తున్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి మాట ఏమిటి అంటే, మనల్ని బలపరిచేటువంటి మాట ఏమిటి అంటే, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మనల్ని ఇబ్బంది పెట్టినా, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మనల్ని కృంగదీసినా, మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనల్ని డీలా డీలా పడేలా చేసినా, మన చుట్టూ ఉన్నటువంటి సమాజం మనల్ని చూసి హేళన చేసినా, మన చేయి విడిచినా, దేవుడు తన కృపలో మనల్ని బలపరిచి ఓ మంచి ఆధ్యాత్మికమైనటువంటి మాటను ఇచ్చాడు. ఓ మంచి ధైర్య ధైర్యం చెప్పేటువంటి మాట. అంతేకాదు కానీ ఆయన నీ చెయ్యి పట్టుకున్నటువంటి వ్యక్తి నిన్ను విడిచిపెట్టేటువంటి వాడు కాదు. నీ కష్టంలో తోడుంటాడు, నీ బాధల్లో తోడుంటాడు, నీ అరాగ్య అనారోగ్య సమస్యల్లో నీ పక్కనే ఉంటాడు. నీ కష్టం వచ్చినప్పుడు ఆయన నీ పక్కనే ఉండి ధైర్యాన్ని చెప్తాడు. కాబట్టి అందుకే అంటాడు, నిన్ను విడువను, నిన్ను ఏమాత్రము ఎడబాయను అంటాడు. అంటే ఎడబాటు అంటే నీకు దూరం అనేది ఎంత మాత్రం కూడా ఉండదు. కనుక ఇట్లాంటి మంచి దేవుడు మన తోడుంటే మనకెందుకు భయం? సమస్య వచ్చినా సరే, బాధ వచ్చినా సరే, చుట్టూ ఉన్న జనాన్ని చూసి మనము ఏమాత్రం కూడా అధైర్యపడకూడదు. ఇస్తున్నటువంటి ఆధ్యాత్మిక వాగ్దానం, నిన్ను విడువను, నేను ఎడబాయను. దేవుని పరిశుద్ధ నామమునకే మహిమ కలుగుగాక. అందరికీ వందనాలు. God bless you. I love you.